శ్రీకృష్ణుడు కూడా శాపానికి గురయ్యాడని మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కానీ గాంధారి హృదయంలోని బాధ మాత్రం తగ్గలేదు. తన వంద మంది కుమారులను కోల్పోయిన గాంధారి దుఃఖంతో కన్నీళ్లు ముంచుకొస్తుండగా శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లి, కృష్ణ, ఈ భయంకరమైన రణభూమిలోని బాధను నీవు కూడా నా వెంట నడుస్తూ చూడాలి.
కృష్ణ, నీవు చూడాలి. నా గుండె ఎంత కాలిపోతుందో నీవు తెలుసుకోవాలి.
నా గుండె ఎంత కాలిపోతుందో నీవు తెలుసుకోవాలి అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమె బాధను అర్థం చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ నడుస్తుండగా గాంధారి తన కోడళ్ల గురించి ఏడవడం ప్రారంభించింది.
కృష్ణ, నీవు నడుతూ చూడాలి. నా గుండె ఎంత కాలిపోతుందో.
వాళ్ళ జీవితాలు నాశనమయ్యాయి కృష్ణ, భర్తలను కోల్పోయారు, పిల్లలకు తండ్రులు లేరు, వాళ్ళు ఏం పాపం చేశారు, ఎవరికి అన్యాయం చేశారు, చెప్పు కృష్ణ చెప్పు అని బోరున ఏడుస్తుంది. నలిగిపోయిన దుర్యోధనుని శరీరాన్ని చూసి ఆమె తట్టుకోలేకపోయింది. తన కుమారుడి దగ్గరకు పరిగెత్తి అతని శరీరాన్ని పట్టుకొని గుండె పగిలేలా విలపించింది. ఎంతైనా తల్లి ప్రేమ కదా, తన పుత్రుడి మరణాన్ని అంగీకరించలేకపోయింది. యుద్ధానికి ముందు దుర్యోధనుడికి ఇచ్చిన ఆశీర్వాదం గుర్తుకు వస్తుంది. అది తలుచుకొని ఇంకా బాధపడుతుంది. ఇదంతా చూస్తూ ఆమె దుఃఖం కోపంగా మారింది. అన్యాయం చేసిన వాళ్ళు చనిపోతే తప్పు లేదు కృష్ణ, కానీ అమాయకులు ఎందుకు చనిపోయారు? ఈ యుద్ధానికి అసలు కారణం నువ్వే. శాంతి కోసం వచ్చినప్పుడు నువ్వు చెప్పిన మాటలన్నీ నిజమయ్యాయి. ఇప్పుడు నీకు సంతోషమా కృష్ణ? అలా అంటూ ఆమె కోపంతో శ్రీకృష్ణుడిని శపిస్తుంది. ఆ శాపం ఏమిటో మనం పార్ట్ టూలో తెలుసుకుందాం.